Hello guys, welcome back to my channel Oorvasi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది సండే vlog కి కంటిన్యూషన్ vlog అండి. అది మార్నింగ్ రొటీన్ చేశాను కదా, ఇది ఈవినింగ్ రొటీన్. ఈవినింగ్ నేను చేసే కంప్లీట్ థింగ్స్ అన్నీ వీడియోలో కొంచెం కొంచెంగా చూపిస్తాను. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. సో ఇంకా కొంతమందికి ఎక్కువ మందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా వీడియో. సో దానివల్ల నాకు కూడా హెల్ప్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడైతే గాలి వాన ఎక్కువ రావడం వల్ల నార్మల్గా రోజు అయితే అంత ఎక్కువ ఆకులు అవి రాలవు, డే బై డే క్లీన్ చేసుకుంటాం కాబట్టి. ఇక్కడ గాలి వాన రావడం వల్ల ఆకులు కాయలు అన్నీ రాలిపోయాయి. ఇది అంజీరా కాయ, అదే అంజీర్ మనం తింటాం కదా, డ్రై ఫ్రూట్ ఫిగ్, అది చెట్టు అయితే పొడవుగా ఉంది. దీనికి పెద్ద ఆకులు కూడా లేవు కానీ కాయలు ఉన్నాయి. నాలుగైదు కాయలు కాసినట్టున్నాయి. కాకపోతే రెండు ఉంటే ఇది రాలిపోయింది పచ్చిగా. ఇక్కడ తుడిచేసుకొని కంప్లీట్గా అయిపోయింది. లోపల బయట, లోపల వాకిట్లో బయట వాకిట్లో అంతా తుడిచేసుకున్న తర్వాత ఇలా ఆడుకుంటూ ఉంటే మా పాప ఆడుకుంటుంది కదా అని కూడా వెంటనే రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది. ఆ గేట్, వుడెన్ గేట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసేసుకొని రోడ్డు వరకు వెళ్ళిపోయింది. త్వరగా వెళ్ళి తీసుకొచ్చాము. అలానే వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీ మినిట్ ఎక్కడుంది ఎక్కడుంది ఆడుకుంటూ ఉంటుంది. కానీ నా ధ్యాస అంతా బ్యూటీ మీదనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది, రోడ్డుకి వెళ్ళిపోద్దా అన్నట్టు. మేము బ్యాక్ సైడ్ ఉంటాం. బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి నడుచుకుంటూ అక్కడ ఎక్కడుందా అని చూసుకుంటూ గమనించుకుంటూ చేసుకుంటాను వర్క్స్ అన్నీ. ఒక్కొక్కసారి అయితే నేను ఇక్కడే కూర్చోబెట్టుకొని దగ్గరే చేసుకుంటూ ఉంటాను, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ప్రశాంతంగా చేసుకోలేం కదా, పిల్లలు ఎక్కడైనా ఉంటే మన పని మీద ధ్యాస ఉండదు, వాళ్ళ మీదే ఉంటుంది. ఇంక నేను అక్కడ కూర్చొని గిన్నెలు కడుగుతూ ఉన్నాను. ఇక్కడ మా పాప ఫ్లోర్ క్లీనింగ్ చేస్తుంది చూడండి. పాటలు పాడుకుంటూ సరదాగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది అన్నట్టు ఇక్కడ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తుంది వర్క్ని. వద్దంటే చూడండి అక్కడ వైప్స్ ఓపెన్ చేసేసి ఎన్ని వైప్స్ వేస్ట్ చేసేసిందో ఊరికనే. ఇంక నేను కూర్చొని అలా డిషెస్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్ కొన్ని, ఇంకా ఈవినింగ్ కొన్ని చేసుకుంటున్నా. ఒక్కొక్కసారి అయితే ఎండ ఎక్కువ వచ్చేస్తుందని చెప్పి అలా వదిలేస్తుంటే నాకు ఎక్కువ అయిపోతుంది. ఆ రోజైతే హెవీ వర్క్ అయిపోతుంది. అక్కడ కూర్చొని గిన్నెలు కడగడం అంటే నాకు పెద్ద టాస్క్ అండి నిజంగా. ఇదొక్కటే చాలా పెద్ద టాస్క్లా అనిపిస్తుంది నాకు. మిగిలిన పనులన్నీ చాలా ఈజీగా చకచకా చేసేసుకుంటాను. ఈ డిషెస్ క్లీనింగ్ దగ్గరికి వచ్చేసరికి చాలా పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. బట్ హవెవర్ చేయాల్సిందే కదా మనం యూజ్ చేసినవి. ఇంకా అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ ఏరియా కూడా నేను క్లీన్ చేసేసాను మంచిగా. ఈ vlog నేను ప్రీవియస్ vlogలోనే చేయాలనుకున్నాను, బట్ చాలా లెంత్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కట్ చేసుకొని సపరేట్ చేసుకున్నాను. మార్నింగ్ vlog లాగా ఈవినింగ్ రొటీన్ లాగా చేద్దామని చెప్పేసి. వ్లాగ్స్ స్టార్ట్ చేయడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. నాకు మేబీ రాదు ఎలా చేయాలి ఏంటని. ఏమైనా కరెక్షన్స్ ఉంటే if in case మీరు నాకు కమెంట్ చేయండి. సో మీతో కూడా నేను ఎంగేజ్ అయినట్టు ఉంటుంది. సో మీతో డైరెక్ట్గా మాట్లాడకపోయినా కామెంట్స్ ద్వారా అయినా నాకు చెప్పండి, ఇంకా బెటర్గా ఇలా చేయండి అలా చేయండి అని. ప్రీవియస్గా నాకు కామెంట్ చేశారు లీలా కహానీస్ వ్లాగ్స్ నుంచి, వ్లాగ్స్ బాగా చేస్తున్నారు, బ్యూటీవి మీవి life style healthy lifestyle కానీ చూపించండి మీ రొటీన్ అని చెప్పి నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. అలా మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ఈవినింగ్ కర్రీ కోసం నేను ప్రిపరేషన్స్ చేస్తున్నాను. ఫిష్ అండి, ఫిష్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఆల్రెడీ మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడే వాళ్ళంతా క్లీన్ చేసి ఇస్తారు కానీ బట్ మనం కూడా క్లీన్ చేసుకోవాలి కదా. దాని తర్వాత సాల్ట్, కొంచెం సాల్ట్ వాటర్లో టర్మరిక్ యాడ్ చేసి క్లీన్ చేసేసుకోవాలి మన బండకేసి రుద్దిన తర్వాత. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. ఇలా నాకు ఈవినింగ్ అయితే చాలా ఈజీ అయిపోతుంది. మార్నింగ్ కూడా అంతే, ఎక్కువ టైం నేను ఇలా కిచెన్లో స్పెండ్ చెయ్యను. ఫస్ట్ అట్లా నేను డిషెస్ క్లీన్ చేసేసుకున్న తర్వాతే వచ్చి ఇంకా గ్యాస్ మీద కుకింగ్ స్టార్ట్ చేసేస్తాను. వన్ సైడ్ కర్రీ, ఇంకొక సైడ్ రైస్ మాట. ఫస్టే కటింగ్ నేను ప్రిపరేషన్స్ చేసేసుకుని పెట్టేసుకుంటాను సైడ్, దాని తర్వాత నేను స్టార్ట్ చేసేస్తాను కుకింగ్. అలా అయితే ఈజీ అయిపోతుంది. ఒకసారి క్లీనింగ్, ఒకసారి రైస్, ఒకసారి మళ్ళీ కర్రీ. అంటే మా పాప అటు ఇటు తిరుగుతూ ఎంగేజ్ అయ్యి ఉంటుంది ఆటల్లో. అలాంటప్పుడే నేను ఫాస్ట్గా కుక్ చేసుకోగలుగుతాను. లేదంటే అక్కడ కిచెన్లోకి వచ్చేసి అన్నీ లాగేసి అన్నీ ఇబ్బంది పెడుతుంది, కొంచెం ఏడుస్తుంది. మన అటెన్షన్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అందుకని చెప్పి తను ఆడుకుంటూ ఉంటుంది. ఈలోపు నేను ఒక 1 అవర్లో నేను క్లీన్ మొత్తం 4 o'clockకి స్టార్ట్ చేసి 7 కల్లా మేము తినేయడానికే చూస్తాము. త్వర త్వరగా చేసేసుకుంటాను. తుడవడం దగ్గర నుంచి ఇంకా గిన్నెలు కడగడం కానీ, రైస్ వండడం కానీ, కర్రీ చేయడం కానీ, పాలు ఇంకా అన్నీ ఒకసారి. మళ్ళీ గ్యాస్ దగ్గరికి రాను. ఇంకా వన్స్ కుకింగ్ అయిపోయిందంటే ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్యూటీకి అన్నం పెట్టేసి నేను కూడా తినేస్తా ఎర్లీగా. దాని తర్వాత పాలు కూడా కాగబెట్టేసి ఉంచుతా. కొంచెం రైస్ తినేసిన తర్వాత పాలు కూడా తాగేసి పడుకునేటప్పుడు ఇంకా పడుకుని పోతాము. ఈ మధ్య రొటీన్ అయితే మిస్ అయింది. మార్నింగ్ త్వరగా లేవడము, ఈవినింగ్ త్వరగా పడుకోవడం అలా అవ్వట్లేదు. మరలా నేను proper healthy life style maintain చేయాలనుకుంటున్నాను. కమింగ్ సూన్ ఒక సిరీస్ లాగా వీడియోస్ అయితే చేస్తాను. సో నన్ను ఎంకరేజ్ చేయండి. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరలా ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.